ధ్యానమిత్రులందరికీ నమస్కారం. కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు కావడానికి సహకరించిన మా ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను.
పైకి పిలుద్దాం. ఇది రెండు మినిట్లు అయిపోతుంది.
భాగ్యనగర కమిటీ వాళ్ళతో సహా. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
సన్మానం
వింటూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం, చెప్పుకుంటూనే ఉంటాం.
ఏదో బొట్టు కూడా ఎవరు నో సన్మానం.
కానీ సాధన చేస్తూ చేస్తూ అన్నమయ కోశం యొక్క తత్వం అంటే ఈ శరీరం యొక్క కథ ఎప్పుడు అర్థమవుతుందో, ఈ శరీరానికి మనసు ఎలా రిలేటెడ్గా పనిచేస్తుందో, ఆ రెండిటి యొక్క కలయిక జరిగినప్పుడు మాత్రమే ఆ పదానికి అర్థము తెలుస్తుంది, దాని పరమార్థము తెలుస్తుంది.
సార్కు రత్నాకర్ గారు ఇవాళ మన
అప్పుడు తెలుస్తుంది అన్నం ఎంత గొప్పదో, అన్నం ఎంత పవిత్రంగా ఉండాలో, సాధనకు ఆ భోజనం ఎలా పనికొస్తుందో, ఎంత దూరం తీసుకెళ్తుంది.
భోజనశాల మార్వాడి ఫ్రెండ్ వచ్చింది, టెన్ ల్యాక్స్ ఇస్తాను వచ్చింది.
అంతే తప్ప ఏ సాధన చేయకుండా పుస్తకాల్లో చూసి ఎవరో చెప్పింది విని మాట్లాడడం కాదు, అది అనుభవంలోకి వస్తే తప్ప దాని యొక్క లోతు తెలియదు.
డబ్బులు బాగా వచ్చింది కానీ తర్వాత పది కోట్ల రూపాయలు టెండర్ మొన్న అరెస్ట్ పది లక్షలు అరెస్ట్ అయ్యింది.
అందుకే ఒక వ్యక్తి సాధన చేసేటప్పుడు పరమాత్ముడిగా అయ్యేంత వరకు భోజనం యొక్క ప్రభావం ఉంటుంది.
ఏ లెవెల్ కార్డు వాడి రేవంత్
దాని తర్వాత అది పెద్ద ప్రాముఖ్యత లేదు. ఎందుకంటే అప్పటికే నీ లోపట అంతర్ముఖ శ్వాస మొదలవుతుంది, బయట శ్వాస ఆగుతుంది.
రైట్ రెడీ రమ్మన్నారు.
కంప్లీట్గా ఫిజికల్ బాడీ మొత్తం వాయు రూపంలోకి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది.
ఇప్పుడు రెండు ఇది అయిపోగానే కూర్చో
అలా జరిగే ఆ పరిణామంలోనే కర్మేంద్రియాలు అయిపోయిన తర్వాత ఆ జ్ఞానేంద్రియాల్లోకి ఎంటర్ అయిన తర్వాత అప్పుడు ఆత్మస్థితిలో నుంచి మొత్తం ఆ రెండు ఏకమయ్యేటప్పుడు కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ బాడీ మొత్తం జరుగుతుంది వాయు రూపంలోకి.
కూర్చో నేను కూర్చో
దాన్నే పరమాత్ముడుగా మారమంటారు. అప్పటి వరకు ఇగో అన్నం పనిచేస్తుంది.
ఇస్తే నేను నా పేరు కూడా
అందుకే అన్నానికి ఎందుకు ప్రాముఖ్యత ఇచ్చాడు పత్రిగారు అంటే, వరి నాయన నువ్వు పరమాత్ముడిగా మారాలంటే భోజనం నుంచే కథ మొదలవుతుంది. అందుకే శరీరం చక్కగా ఉంటే అన్నీ బాగుంటాయి, శరీరం బాగాలేకపోతే ఏది బాగుండదు. అందుకే శరీరానికి ఆ వాహనాన్ని జాగ్రత్తగా చూసుకొని చెప్పేవాళ్ళు. అందుకే ఆయన ఎప్పుడు ఎక్కడ పోయినా చక్కగా భోజనం వంట చేసి పెట్టేవాళ్ళు. ఎంత అలసట గురైనా ఎన్ని క్లాసులైనా కూడా పది గంటలకు తొమ్మిది గంటలకు కూడా మాకు వంట చేసి పెట్టిన సందర్భాలు కొన్ని వేల సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అంత ప్రాముఖ్యతనిచ్చాడంటే దాని కథ పరమాత్ముడి వైపు తీసుకుపోవడానికి అది ఒక్కటే ముఖ్యమైన కథ. అందుకే మనము ఎక్కడ పోయినా నేను ఈసారి ప్రత్యేకంగా చాలామంది కొత్త వాళ్ళని, పాత వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఒక వెయ్యి మందిని అడిగి ఉంటాను నేను, భోజనాలు ఎలా ఉన్నాయి మో మాటని చెప్పొద్దంటే అందులో ఐదు వందల మంది అమృతంలాగా ఉన్నాయనే పదమే వచ్చింది.
చెప్పు.
అది గ్రేట్ వర్డ్. ఈసారి నేను విన్న పదం. అరే మనం ఎప్పుడైతే అమృతం అనే ఆ పదం వస్తుందో తిన్న ఆహారం మొత్తం అమృతంగా మారుతుంది, గుర్తుపెట్టుకుని అంత ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మన దగ్గర ఎంత పవిత్రత ఉంటే ఎదుటి వాళ్ళకంత పవిత్రత ఇస్తాం. మనం ఎంత పవిత్రమైన భోజనం చేస్తే ఎదుటి వాళ్ళకు కూడా అలాంటిది ఇస్తాం. కాబట్టి పిరమిడ్ సొసైటీ పవిత్రమైన భోజనానికి అగ్రతాంబూలం, దాని పేరు శుద్ధ సాత్వికం. అది మనం ఆచరిస్తున్నాం కాబట్టి అందరికీ అలాంటి భోజనం ఇస్తున్నాము. అలాంటి భోజనం తిన్న వాళ్ళు ఇక్కడికి రాకపోతే మళ్ళీ మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తారు? రాబోయే రోజులలో అదే జరగబోతుంది. మనం పెట్టే భోజనాలే అందరినీ ధ్యానం వైపు లాక్కొస్తుంది. ఈ తిన్న భోజనం ఊరికే ఊరుకోదు, అది గ్యారంటీగా తిరిగి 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 ఇక్కడికే తీసుకెళ్తుంది. అందుకే my dear friends, చేసిన సహాయం ఎక్కడా పోదు, చేసిన సహాయం తిరిగి తీసుకోవాల్సిందే. ఎవరు డబ్బులు ఇస్తారో ధ్యానం చేయని వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆశ్రమానికి రావాల్సిందే. ఈ జన్మలో వస్తారా, మళ్ళీ జన్మలో వస్తారా ఆ భోజనం కోసం? ఎందుకంటే భోజనానికి డబ్బులు ఇచ్చారు కదా, మరి భోజనం లేక ఇక్కడ ఉంది, ఇంకా ఇక్కడ రాకపోతే ఎక్కడికి వెళ్తారు? అందుకే మనం కొత్త వాళ్ళ దగ్గరికి ఎంత ఎందుకు వెళ్ళి ఎంతమంది దగ్గరికి వెళ్ళినా వాళ్ళందరినీ ధ్యానంలోకి తీసుకొచ్చినట్టే. వాళ్ళు ఇప్పుడే రావాలని రూల్ ఏం లేదు, మళ్ళీ జన్మలైనా ఖచ్చితంగా వస్తారు. కాబట్టి అందరినీ దీంట్లో భాగస్వాములు చేద్దాం. భాగస్వాములు చేయడం కోసమే గురువులందరూ ఇలాంటి కార్యక్రమాలు పెట్టి దీంట్లో అందరినీ ఈ ఈ కార్యక్రమానికి సపోర్టుగా అందరి సమూహాన్ని ఆ వైపు నడిపిస్తారు. కాబట్టి ఇంత గొప్ప సమూహాన్ని మనకిచ్చి వెళ్ళిన పత్రి గారికి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. అరే మహా సామ్రాజ్యాన్ని సృష్టించాడు ఆయన. ఎక్కడ పోయినా ఎవరింటికి వెళ్ళినా వేడి వేడి భోజనం దొరుకుతుంది అంటే అది పిరమిడ్ మాస్టర్ల వారితోనే సాధ్యం, గుర్తుపెట్టుకోండి. పది గంటల రాత్రి, పదకొండు గంటల రాత్రి కూడా మేము క్లాసులు చెప్పిపోతే వేడి వేడిగా కూరలు, జొన్న రొట్టెలు చేసి పెట్టిన వాళ్ళు కొన్ని వేల కుటుంబాలను నేను చూశాను. మామూలుగా పెడతారా? పదకొండు గంటల రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వండి అలా పెట్టేసి వచ్చినాకనే అదే పెడతారు. కానీ అరే యోగులకు భోజనం అలా పెట్టకూడదు, వేడి వేడి పెట్టాలని ఒక మంచి ఆలోచనతోటి అలాంటి భోజనాలు దొరుకుతున్నాయి. అలా తయారు చేశారు పత్రి గారు. సో మరొకసారి మనకి మనమే అభినందించుకుంటూ ఇంత పెద్ద సొసైటీలో మనం ఉన్నందుకు మనం మనమే అభినందించుకుందాం.
గట్టిగా గట్టిగా చప్పట్లు దామోదర్ రెడ్డి గారికి.
ముఖ్యంగా ఈసారి అనేక గ్రామీణ ప్రాంతాలు తిరిగాను. నూట ఎనభై సెంటర్లు, నూట ఎనభై విలేజ్లు, పదకొండు వేల కిలోమీటర్లు. అది టూ మంత్స్లో, టూ అండ్ హాఫ్ మంత్స్లో తిరిగాను. Wonderful experience. Thank you very much.
Thank you.